నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
నేరాల నియంత్రణకు, శాంతి భద్రతల పరిరక్షణకు సీసీ కెమెరాలు ఎంతగానో దోహదపడతాయని ఉత్తర మండల డీసీపీ రష్మీ పెరుమాళ్ తెలిపారు. బోయిన్ పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో జెమిని ఎడిబుల్స్ ఫ్యాట్స్ సహకారంతో బోయిన్పల్లిలోని ప్రధాన రహదారులతో పాటు కూడళ్ల వద్ద నూతనంగా నూట ఇరవై మూడు కెమెరాలు ఏర్పాటు చేశారు. ఉత్తర మండల డీసీపీ రష్మీ పెరుమాళ్, జెమిని ఎడిబుల్స్ ఫ్యాట్స్ సంస్థ ప్రతినిధులు నూతనంగా ఏర్పాటు చేసిన కెమెరాలతో పాటు కమాండ్ కంట్రోల్ కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఉత్తర మండల డీసీపీ రష్మీ పెరుమాళ్ మాట్లాడుతూ శాంతి భద్రతల పరిరక్షణతో పాటు నేరస్తులను గుర్తించడంలో సీసీ కెమెరాలు కీలక పాత్ర పోషిస్తున్నట్టు తెలిపారు. ఒక సీసీ కెమెరా వంద మంది పోలీస్ సిబ్బందితో సమానమని, సీసీ కెమెరాల మూలంగా నేరాలు చేయాలంటే భయపడాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు. స్వయంగా నెంబర్ ప్లేట్లను గుర్తించే అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన సీసీ కెమెరాలను అందుబాటులోకి తీసుకొచ్చినట్లు తెలిపారు. సీసీ కెమెరాలు అమర్చడంతో పాటు వాటి నిర్వహణ విషయంలో కూడా శ్రద్ధ తీసుకొని మూడు సంవత్సరాల పాటు నిర్వహణ బాధ్యతలు కూడా వారికి అప్పగించినట్లు తెలిపారు. ఉత్తర మండల పరిధిలో ఇతర పోలీస్ స్టేషన్లో కూడా ఇలాంటి సీసీ కెమెరాలు అమర్చాలని సూచించారు. సీసీ కెమెరాలను అమర్చడంలో కృషి చేసిన Boinpally inspector Lakshminarayana Reddy, D A Sardar Singh, admin S I శివశంకర్ల పాత్ర కీలకమని డీసీపీ అభినందించారు.
One hundred and twenty three cameras installation చేస్తాం జరిగింది. సో ఈ కెమెరాస్ సిఎస్ఆర్ కాంట్రిబ్యూషన్తో పెడతాం జరిగింది. For this we have to thank Gemini Edibles and Fats Limited, Freedom Oil Hyderabad కంపెనీది. వీళ్ళ తరఫున మా దగ్గర ఇలా అనురాగ్ కార్లా అండ్ రాజేష్ అగర్వాల్ ఈ కంపెనీ తరఫున ఇక్కడ ఉన్నారు. So we are very grateful to them for their contribution. అందరికీ తెలిసిందే, cameras, C C T V cameras have become very critical in modern day policing. And ఈ ఎన్ని కెమెరాస్ పెడితే మాకు surveillance and crime detection, crime ప్రివెన్షన్లో చాలా హెల్ప్ అవుతుంది. So with this one hundred and twenty two cameras మీరు ఇక్కడ చూడొచ్చు, స్క్రీన్ మీద పెట్టాము.
ఈ cameras resolution is also very good, night vision ఉంది ఈ కెమెరాస్కి. అండ్ మొత్తం బోయిన్పల్లి పోలీస్ స్టేషన్ ఏరియాలో ఆల్ ఏరియాస్ అండ్ అన్ని entrance entry points, exit points, major roads, major colonies అన్ని కవర్ అయ్యేట్టు ఇన్స్టాల్ చేస్తాం జరిగింది. ఫర్ this మా vendor who has installed these cameras, Vinod గారు, we are very thankful to him as well. చాలా షార్ట్ టైంలో, as soon as this order we had given him that the cameras installation అవ్వాలా, వెరీ షార్ట్ టైంలో he has executed this order and put all these cameras in up and running condition. Further కూడా ఇంకా మిగతా కెమెరాస్ ఇన్ పోలీస్ ఈ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో పాతగా ఇన్స్టాల్ అయిన కెమెరాస్ కూడా రీసెంట్గా we have repaired many of them. And నవంబర్లో కూడా ఒక thirty thirty five cameras also we had installed. So with this one hundred and twenty three cameras, we can say that almost entire of the jurisdiction, almost entirety of the Bowenpally police station jurisdiction is now under. ఈ కెమెరాస్ ఇన్స్టాలేషన్ తో పాటు ఒక త్రీ ఇయర్స్ మెయింటెనెన్స్ కూడా దీంతో పాటునే we have, అది కూడా కాంట్రాక్ట్ లో పెట్టడం జరిగింది. ఎందుకంటే చాలా సార్లు మేము చూస్తుంటాము, ఇది ఇప్పుడు డస్ట్ స్టార్మ్స్ వచ్చినప్పుడు లేదంటే చాలా హెవీ స్టార్మ్స్, రెయిన్ అట్లా పడినప్పుడు ఆ కెమెరాస్ వైర్స్ కట్ అయిపోతుంటాయి, అప్పుడు మాకు ప్రాబ్లం అవుతుంటది. సో అది కూడా మా వెండర్కి చెప్పడం జరిగింది.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.